harekrishna. ఈరోజు ఒక మంచి శ్లోకము, దాని అర్థం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వగృహే పూజ్యతే మూర్ఖః స్వరాజ్యే పూజ్యతే రాజా స్వగ్రామే పూజ్యతే ప్రభు విద్వాన్ సర్వత్ర పూజ్యతే. అంటే దీని యొక్క అర్థం చూడండి. స్వగృహే పూజ్యతే మూర్ఖః, మూర్ఖుడు ఎవరైతే ఉంటారో వారికి కేవలము వారి ఇంట్లో మాత్రమే గౌరవం లభిస్తుంది. స్వగ్రామే పూజ్యతే ప్రభు అంటే తన ఒక సర్పంచ్ లేదా ఒక రాజకీయ నాయకునికి తన గ్రామంలోనే గౌరవం లభిస్తుంది. స్వదేశే పూజ్యతే రాజా, ఒక రాజుకు ఆయన దేశంలో మాత్రమే గౌరవం లభిస్తుంది. పక్క దేశం పోయి నేను ఈ రాజుని అంటే నడవదు కదా అండి. అట్లాగే స్వదేశే పూజ్యతే ప్రభు, ఆ దేశంలోనే గౌరవం లభిస్తుంది. లేకి కానీ విద్వాన్ సర్వత్ర పూజ్యతే అంటే ఒక చదువుకున్న ఆయన, ఒక పండితుడు, ఒక ఆధ్యాత్మికత తెలిసినటువంటి మనిషికి అన్ని చోట్ల ప్రతి స్థలంలో గౌరవం లభిస్తుంది. అందుకోసమే విద్వాన్ సర్వత్ర పూజ్యతే. అందుకోసమే మనమంతా ఆధ్యాత్మికత తెలుసుకోవాలి. భగవద్గీత, రామాయణము లాంటి మంచి మంచి గ్రంథాలు, ఇతిహాసాలు చదవాలి. అలాగే అందరికీ నేర్పించాలి.